Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎల్లారెడ్డి ఈ నిర్మాణానికి ఆర్థిక సహాయం అందించారు. దాత డాక్టర్ పైడి ఎల్లారెడ్డికి ఆలయ కమిటీ కృతజ్ఞతలు తెలిపింది. ఈ కార్యక్రమంలో అయ్యప్ప సేవా సమితి అధ్యక్షులు పద్మా శ్రీకాంత్, ప్రధాన కార్యదర్శి వి రాజేంద్రనాథ్, కృష్ణారెడ్డి, ఆలయ పూజారి శ్రీను పంతులు, బీజేపీ నాయకులు మరియు బీజేపీ యువ నాయకులు పాల్గొన్నారు.
గడపర మొదలు గడపరేయండి. ఐదు సార్లు గడపరతో తీయాలి. ఆ కొబ్బరికాయ
స్వామి ఓం స్వామి ఓం శబరిగిరి వాసనే ఓం స్వామి.
ఆయన నిలిచిన బరువు ఉంటుంది జర.
ఓం స్వామి ఓం శబరిగిరి వాసనే.
ఇట్లా పట్టాలి పాద. చేయలేడు కానీ చెప్తున్నాం కదా, ఆయన చేయలేడు కాబట్టి మనం చెప్తున్నాం కదా.
పక్క గంగన్న ఉన్నాక గట్టిగా ఎట్లా ఏం చెప్పు.
మళ్ళీ కొంచెం పసుపు మేవా మరి అయ్యో మేము ఉన్న మేము ఉన్నప్పుడే అయ్యో.
చేయడం జరిగింది. ఇంకా వాళ్ళు ఒక రెండు నెలల లోపల పూర్తిగా బాత్రూమ్లు, టాయిలెట్స్ ఫినిష్ చేసేసి భక్తులకు ఎవరైతే మాల వేసుకుంటారో వాళ్ళకు పడిపూజ అయ్యే లోపల అందిస్తామని ప్రామిస్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అట్లాగే నేను ఇక్కడే కాకుండా కామ్ కామారెడ్డి జిల్లాలో చాలా అయ్యప్ప టెంపుల్కు, ప్రతి టెంపుల్కు అట్లా నిరంతరాయంగా ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, మన సేవ చేస్తూనే ఉన్నాం. రాజకీయాలకు అతీతంగా ఇలాంటి కార్యక్రమాలు కంటిన్యూగా కొనసాగిస్తున్నాం. ఈరోజే ఆజామాబాద్ విలేజ్ వాళ్ళు కూడా వాటర్ ప్లాంట్ అడగడం జరిగింది. ఇట్లా ఇంతకుముందు చాలా విలేజ్లలో అవదాని తర్వాత ఒకటి వాటర్ ప్లాంట్ పెడుతూనే ఉన్నాం. లాస్ట్ టైం విజిట్ చేసినప్పుడు వెల్లుట్లలో కూడా పెట్టాలని నిర్ణయం చేయడం జరిగింది. వాళ్ళ కొరకే వెయిట్ చేస్తున్నాం. మంచి ప్లేస్ అది చూపిస్తే తప్పకుండా వెల్లుట్లో కూడా వాటర్ ప్లాంట్ అవసరం ఉంది. ఇలాంటి నా సమాజ సేవా కార్యక్రమాలు నిరంతరంగా కొనసాగిస్తానని దీనికి అందరూ చాలా మంది మా బీజేపీ పార్టీ వాళ్ళే కాకుండా పార్టీలకు ఖచ్చితంగా అందరూ నాకు సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.